Hello friends, welcome to my channel. Good morning. ఈరోజు చూసారా, నైట్ అయితే ఎంత వర్షం పడిందో. ఇప్పుడు క్లైమేట్ అయితే ఇలా ఉంది. మేబీ ఈరోజు ఈవినింగ్ వరకు అయితే పడవచ్చు. మొత్తం ఇంకా ఫుల్ వాటర్ అనమాట టెర్రస్ పైన. ఇంకా చెట్లు అయితే ఏం డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఈరోజు ఒక రోజు వస్తుంది, మొగ్గ అవుతుంది. ఇది చూసారా ఎంత బాగుందో. అబ్బా, అసలు మా టెర్రస్ గార్డెన్లో నాకు నచ్చిన ఫ్లవర్ అంటే ఇదే. ఎందుకంటే ఎంత బాగా అనిపిస్తుందో, ఇలా టూ షేడ్స్ కనిపిస్తాయి నాకు. సూపర్గా అనిపిస్తుంది ఫ్లవర్. కూడా ఎంత బాగుంది కదా. ఇట్లా మార్నింగ్ మార్నింగ్ వస్తే మంచి పక్షుల సౌండ్లు వినిపిస్తాయి. కొత్తవి వచ్చాయి కదా కొత్త చెట్లు, మళ్ళీ వీటికి పాలినేషన్ చేయడానికి అస్సలు టైం సరిపోతలేదు. నైట్ ఫుల్ వర్షం పడ్డది, మేల్ ఫీమేల్ అయ్యింది, చేయడానికి రాలేదు. ఇప్పుడు చేసిన ఫ్లవర్ ఉండే కానీ అది పనిచేస్తలేదు, తెలియదు. చట్ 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 ఎన్ని ప్రాబ్లమ్స్. అయ్యయ్యో, ఇక్కడ చూసారా, ఇక్కడ ఫీమేల్ అవుతుంది. ఇది ఫ్లవర్ వచ్చే టైంలో మనం ఖచ్చితంగా మేల్ ఫ్లవర్ ఉండాలి, పాలినేషన్ చేయాలి. ఇక్కడ చూసారా, అంటే నార్మల్ టైంలో ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో మేల్వి. చూద్దాం మరి ఇది వచ్చినప్పుడు ఎన్ని ఫ్లవర్స్ ఉంటాయో ఎన్ని ఉండయో, మనకు అసలు వీలవుతుందో కాదో.
ఇవి నేను బీరకాయ చెట్లు అనుకొని ఇవి చాలానే పెట్టాను. ఒక 5-6 పెరిగాయి. పెరిగినాక తెలిసింది అది ఏం చెట్టు అని. ఇక్కడ కూడా చూసారా, ఇవి కొంచెం హైట్ అయిన తర్వాత ఇక్కడ పెట్టాలి. కొంచెం హైట్ అయిన తర్వాత ఇక్కడ సెట్ చేస్తాను. దీనికి ఇంకా ఏం కాలేదు, ఫీమేల్ అయితే. అన్ని మేల్వే ఉన్నాయి. మనం అప్పుడప్పుడు ఇట్లా చెక్ చేస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే మనకి ఫ్లవర్స్ అయినప్పుడు మనము చూడకపోతే అది పాలినేషన్ చేయలేమనుకోండి, అవి కావు. అందుకని ఇంకా టమాటా పండిపోయినాయి, నెక్స్ట్ హార్వెస్ట్ చేయాలి. ఇది చూసారా మిరపకాయ చెట్టుకి మళ్ళీ పూత స్టార్ట్ అయింది. కుండీలో అయితే చాలా గడ్డి పెరిగింది. నేను మా పాప లేనప్పుడు చూసుకొని పీకేద్దామని ఇంకా పీకట్లే. ఎందుకంటే ఒకసారి నేను స్టార్ట్ చేసిన అనుకో క్లీనింగ్ చేయడం, ఆ మోస్తే నాకు చాలా డిస్టర్బ్ చేస్తుంది. ఆమె కూడా చేతులు పెడుతుంది, అది ప్రాబ్లం అనమాట. ఇందులో బీట్రూట్ అవుతూనే ఉంది, టమాటాలు అట్లనే అవుతున్నాయి. ఇది పీకేసి పెడదాం అనుకో, ఇంకా చాలా పని ఉంది మా టెర్రస్ గార్డెన్లో, కానీ నేనేం టైం లేక చేయట్లే. టైం లేక కాదు, మా పాప ఉంటే డిస్టర్బ్ చేస్తుంది. నిన్న స్కూల్కి వెళ్ళింది, కానీ నేను వేరే బిజీలో పడి నేను చేయలే. హాఫ్ డేనే మళ్ళీ స్కూల్. పోనీ తను పడుకున్నాక వచ్చి పడుకుంటుంది, అప్పుడన్నా చేద్దామా అంటే ఫుల్ ఆడుకుంది. ఆమె ఆడుకునేసరికి వర్షం పడ్డది, ఇంట్లోకి వచ్చేసినాం. నైట్ అంతా వర్షం అనమాట. ఇది కొత్తగా పెట్టినవి అయితే ఇది వచ్చేసి పొట్లకాయది, ఇది వచ్చేసి బీరకాయది అనమాట. చాలా బాగా గ్రో అవుతుంది, చాలా లేతగా, ఆకులు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. హెల్తీగా గ్రో అవుతుంది. పెద్ద బకెట్లో పెట్టాను ఇది. దీనికి కూడా అయ్యాయి, కానీ కరెక్ట్ టైంలో పాలినేషన్ చేయలేను. ఫస్ట్ 2-3 అయినాయి అనమాట. ఇది చూడండి, ఈవినింగే ఓపెన్ అవుతాయి ఫ్లవర్స్. ఇంకా ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి వస్తుంది. ఇది చూసారా, బీరకాయ కంటే కూడా పొట్లకాయ ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందో. సో ఇంకా దీనికి ఇంకా ఫ్లవర్స్ రాలే, చిన్న చిన్నగా అవుతున్నాయి అన్నమాట. ఇంకా చూసారా ఎన్ని బీరకాయలు చిన్న చిన్నవి. మనం కరెక్ట్ టైంలో వీటికి పాలినేషన్ చేసినాం అనుకో, ఎన్ని బీరకాయలు అవుతాయో.
ఇది చూసారా తులసి చెట్టు. నేను మాది తులసి చెట్టు ఏంటంటే బాగా చాలా రోజులు అయ్యి అది కొంచెం ఆకులన్నీ చిన్న చిన్నగా అవ్వడం, ఎండిపోవడం అట్లా జరిగితే నేను ఇట్లా విత్తనాలు తీసి ఇలా వేసాను కొన్నిట్లో. చూసారు కదా ఆకులు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇక్కడ రెండు అంటే చిన్న చిన్నగా పెరిగాయి నేను వేసినందుకు విత్తనాలు. ఇంకా వేరే కుండీలో కూడా పెట్టాను. అయితే మనం మార్నింగ్ డైలీ ఒక 2-3 నమలొచ్చు అనమాట. మన హెల్త్కి చాలా మంచిది. మన ఉంటాయి మన గార్డెన్లో ప్రతి ఒక్కటి ఉంటాయి, కానీ మనం యూజ్ చేసుకోము. లేనప్పుడే మనకు తెలుస్తుంది అనమాట వాటి వాల్యూ ఏంటి అని. చూసారా టమాటాలు ఎంత పెద్దగా అయ్యాయో. ఇప్పుడు ఇంకా ఇవి 1 1 2 3 4 5 6 7. ఇది మెల్లమెల్ల విచ్చుకుంటుంది. నేను వెళ్ళేసరికి విచ్చుకుంటుందేమో. ఎంత బాగుంది కదా. నాకు ఈ కలర్ కూడా చాలా ఇష్టం. ఇది స్మెల్ చాలా వస్తుంది, దేశీ ఫ్లవర్స్. అయినా నిజం చెప్పాలంటే మనం గార్డెన్ గార్డెన్ అనుకుంటాం కానీ మెయింటైన్ చేయడం అంటే కొంచెం రిస్కే. అంటే పెట్టాలి టైం, మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే డైలీ ఈజీగా పెట్టాలి. వీటిని సెట్ చేసుకోవాలంటే ఒక వన్ డే పెట్టాలి. మళ్ళీ కలుపు మొక్కలు ఒకటి వస్తూనే ఉంటాయి గడ్డి. అసలు అది నేను ఎన్ని రోజులైంది పీకక, ఒక 15-20 డేస్ అయింది. చూసారు కదా ఎంత ఫాస్ట్గా పెరిగాయో అవి. ఇది ఏంటంటే బీన్స్ చెట్టు. ఇది బీన్స్ అయినాయి, చాలా అయినాయి. అప్పుడు చిన్న చెట్టుకే ఫుల్ అయ్యి తర్వాత అది ఎండిపోయింది, మరి ఎందుకో నాకు తెలీదు. కానీ ఎంత బాగా అయినాయి అంటే దానికి ఫ్లవరింగ్ వచ్చి సూపర్గా అయినాయి అనమాట. ఫుల్ ఒక 20-30 అయినాయి చిన్న చెట్టుకి. దాని తర్వాత ఎండిపోయింది. అదే ఒకవేళ పెద్దగా అయితే అన్నీ అవుతున్నాయి. అది బీన్స్ చెట్టు కాదు, కొన్ని కొన్ని అసలు కావన్నమాట. ఒక్కొక్కసారి వాటర్ మిలన్ చెట్టు, వాటర్ మిలన్ మొక్క తెలియకుండానే పెరిగింది. కొంచెం పెరుగుతుంది, మాడిపోతుంది. ఇదిగోండి, నేను ఏదో అబ్బా పెరిగింది అనుకునేసరికి ఇట్లానే 2-3 సార్లు అయింది.
మొన్న నేను కటింగ్ చేశాను అనమాట రోజెస్కి. పాతయన్ని కట్ చేసిన తర్వాత మనకి కొత్తవి స్టార్ట్ అయినాయి చూడండి. చిగుర్లన్నీ మనకి మొగ్గలన్నీ స్టార్ట్ అయినాయి. చాలా మొగ్గలు వచ్చాయి, ఫ్లవర్స్ కూడా చాలా వచ్చాయి అన్నమాట. చూడండి, ఎప్పటికప్పుడు మనం రోజెస్కి కూడా కటింగ్ చేసుకుంటూ ఉంటే న్యూ బ్రాంచెస్ వచ్చేసి మనకి ఇలా మొగ్గలు స్టార్ట్ అవుతాయి. చూసారు కదా ఎన్ని మొగ్గలు అయినాయో. ఇవన్నీ నేను కట్ చేసిన తర్వాతనే మనకి మళ్ళీ న్యూ బ్రాంచెస్ వచ్చి చాలా మొగ్గలు వచ్చాయి అన్నమాట. ఇది కూడా సేమ్ న్యూ బ్రాంచెస్ వచ్చి మొగ్గలు వచ్చినాయి, ఫ్లవరింగ్ అవుతున్నాయి. చూసారా, ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇక్కడ ఇంకొకటి స్టార్ట్ అవుతుంది, ఇక్కడ ఇంకొకటి స్టార్ట్ అవుతుంది. మనకి ఫ్లవర్స్ అన్నీ పోయిన తర్వాత ఇంకొక ఫ్లవర్ రెడీ అవుతుంది అనమాట. అందుకని నా గార్డెన్లో ఏంటంటే వేరే ఫ్లవర్ పోయినాక ఒక ఫ్లవర్ ఉండాలి, ఎందుకంటే ఫ్లవర్ లేకుండా గార్డెన్ చూస్తే నాకు ఏదో మిస్ అయినట్టు అనిపిస్తుంది. నాకు ఫ్లవర్స్ అంటే అంత ఇష్టం అనమాట. ఇంకా తెచ్చుకోవాలి ఫ్లవర్స్. ఇంకా నా దగ్గర రెడ్ కలర్, ఆరెంజ్ కలర్ అవి లేవన్నమాట. White, off white, yellow, pink ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇది వీడియో. ఈరోజైతే వాటర్ పోసే పని లేదు నాకు. ఇక నేను టైం చూసుకొని క్లీన్ చేయాలి. అది కూడా ఎండొస్తేనే ఇప్పుడు అన్నీ మట్టి అంతా తీయడం జరుగుతుంది. ఇది వచ్చేసి నేను హార్వెస్టింగ్ చేసేసి అయిపోయింది, ఇక పండిపోయినాయి కదా, ఒక 2-3 ఉన్నాయి అంతే. ఇది మొత్తం నేను హార్వెస్టింగ్ చేసి ఇది కుండీలు మళ్ళీ కింద మట్టి కింద వేసేసి మళ్ళీ మట్టి పెట్టి కొత్త చిన్న చిన్న టమాటా మొక్కలు ఉన్నాయి కదా అందులో, అవి తీసి పెట్టాలి. చూసారు ఇక్కడ కూడా అయింది బెండకాయ, బ్రాంచెస్ చాలా అయినాయి ఈ బెండకాయ చెట్టుకి. మనం కటింగ్ చేస్తున్న కొద్ది బ్రాంచెస్ అవుతాయి. సో ఈరోజు ఇదండి వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.